ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీమద్ Ramayanam అయోధ్యకాండ పదమూడవ అధ్యాయము. భరద్వాజ మహాముని మాటలు విన్న భరతుడు కన్నీరు కారుస్తూ, నా దౌర్భాగ్యమేమిటో, నేనెక్కడికి వెళ్ళినా నన్ను చూసి రాముడిని చంపటానికి వచ్చావు అంటున్నారు. నేను రాముడిని చంపటానికి రాలేదు. నువ్వడిగిన ప్రశ్నతో నేను చచ్చిపోయాను మహర్షి. ఈ మాట గుహుడు అడిగాడంటే అర్థం చేసుకోవచ్చు. కానీ ఇంత గొప్ప మహర్షులు మీరు కూడా ఈ మాట అన్నారంటే నేనిక బ్రతకటం ఎందుకు? నేను రాజ్యం కావాలని, రాముడు అరణ్యవాసం చెయ్యాలని ఎప్పుడూ కోరలేదు. నా మీద ఉన్న విపరీతమైన ప్రేమతో మా అమ్మ నేను లేనప్పుడు రెండు వరాలు అడిగింది. రాముడికి పట్టాభిషేకం చేయించాలని అరణ్యానికి వచ్చాను. రాముడిని చంపేంత దుర్మార్గుడిని కాదు అని ఆయన పాదాల మీద పడి ఏడ్చాడు. అప్పుడు భరద్వాజ మహర్షి, నువ్వెలాంటి వాడివో నాకు తెలుసు. నువ్విలాంటి దురాలోచనలు చెయ్యవని కూడా నాకు తెలుసు. అయినా నేనెందుకు అడిగానో తెలుసా? నీ శీలం ఎలాంటిదో లోకానికి చెప్పటం కోసము ఈ మాట అడిగాను. నువ్వు నీ మాట ఎందే నిలబడెదవు ఆశీర్వదించిన తరువాత, నాయనా, ఈ రాత్రికి నా ఆతిథ్యం స్వీకరించు అన్నాడు.
అని
అప్పుడు భరతుడు, మీరు నాకు అర్ఘ్యం పాద్యం ఇచ్చారు, నాకింతకన్నా ఏం కావాలి, నాకేమీ వద్దు అన్నాడు. మరి నీ సైన్యాన్ని ఎక్కడ పెట్టావు అని భరద్వాజుడు అడగగా, సైన్యాన్ని ఇక్కడికి తీసుకొస్తే ఆశ్రమం పాడవుతుందని వాళ్లను దూరంగా పెట్టాను అన్నాడు. అప్పుడు భరద్వాజుడు, అంత దూరం ఎందుకు పెట్టావు? ఇవాళ నేను నీకు ఆతిథ్యం ఇవ్వాలనుకుంటున్నాను. నువ్వు నా ఆతిథ్యం తీసుకుని వెళ్లాల్సిందే. నీ గుర్రాలకు, ఏనుగులకు, ఒంటెలకు, సైన్యానికి, పురోహితులకు ఎలాంటి ఆతిథ్యం ఇవ్వాలో అలాంటి ఆతిథ్యం ఇస్తాను అన్నాడు. అప్పుడా భరద్వాజ మహర్షి ఆచమనం చేసి విశ్వకర్మను తృష్ణను ప్రార్థన చేసి ఇక్కడికి రాజకుమారులైన భరతశత్రుఘ్నులు వచ్చారు. వారి వెనకాల సేనాబలం వచ్చింది. పురోహితులు మహర్షులు వచ్చారు. వీళ్లలో ఎవరెవరు ఎలాంటి భవనాల్లో నివసిస్తారో అలాంటి భవనాలను ఓ విశ్వకర్మ నువ్వు నిర్మించి ఇవ్వాలి. విశ్వకర్మ ఉత్తరక్షణంలో ఎవరికి కావలసిన భవనం వాళ్ళకిచ్చాడు. తరువాత ఆయన కుబేరుడిని బ్రహ్మగారిని ప్రార్థన చేసి, కుబేరా, నీ దగ్గర ఉన్న వేల మంది అప్సరసలను పంపించు. బ్రహ్మదేవా, నీ దగ్గర ఉన్న అప్సరసలను కూడా పంపించాలి. వారితో పాటు నారదుడు, తుంబురుడు, దేవగాయకులు కూడా రావాలి. ఇక్కడ పాయసం ఏరులే ప్రవహించాలి. ఇక్కడ నదులుగా సుర ప్రవహించాలి. ఏనుగులు, గుర్రాలు, ఒంటెలు తినటానికి కావలసిన ఆహారం గుట్టలుగా పడిపోవాలి. పర్వతంలా అన్నపురాసులు ఏర్పడాలి. వాటితో పాటు కూరలు, పచ్చుళ్ళు, పులుసులు అన్నీ కావాలి. ఆకలి పుట్టించటానికి కొంచెం పుల్లగా ఉన్న పెరుగు కావాలి. అన్నంలో కలుపుకోవటానికి కమ్మగా ఉన్న పెరుగు పుట్టాలి.
అందరూ మొహం కడుక్కోవటానికి చూర్ణాలు కావాలి. ఒంటికి జుట్టుకు రాసుకునే అమలకము, సున్నిపిండి మొదలైనవి మంచి మంచి పాత్రలలో కావాలి. కొన్ని వేల మంది అప్సరసలు వచ్చి ఒక్కొక్క సైనికుడిని పీఠం మీద కూర్చోబెట్టి ఒళ్ళంతా నూనె రాసి నలుగుబెట్టి స్నానం చేయించాలి. ఇక్కడున్న వాళ్లలో బాగా గడ్డాలు పెంచుకున్న ఋషులు, బ్రాహ్మణులు ఉన్నారు. వాళ్ళు గడ్డం దువ్వుకోవటానికి మంచి దువ్వెనలు కావాలి. ఇవన్నీ తిన్న తర్వాత తొందరగా జీర్ణం కావటానికి ఔషధాలు కావాలి. అందుకని ఓ సోముడా, చంద్రుడా, మీరివన్నీ సిద్ధం చెయ్యండి. అప్సరసలు నాట్యం చెయ్యాలి. ఇప్పటికిప్పుడు ఇక్కడ పెద్ద పళ్లతో వెలగ చెట్లు, పనస చెట్లు పుట్టాలి. కుబేర రథమైన చైత్రరథం రావాలి. వీడితో పాటు ఎవరికెంత వేడి కావాలో అంత వేడితో నీళ్లు పుట్టాలి. అందరూ కట్టుకోవటానికి బట్టలు, తొడుక్కోవటానికి చెప్పులు కావాలి. భరతుడి కోసము ఒక బ్రహ్మాండమైన హర్మ్యం ఏర్పడాలి అని ప్రార్థించాడు. భరతుడు తన మంత్రులతో కలిసి హర్మ్యంలోకి ప్రవేశించాడు. అందులో ఒక పెద్ద వేదిక, దానిమీద కనకపు సింహాసనము, దానిమీద ఒక పెద్ద గొడుగు ఉన్నాయి. లోపలికి వెళ్ళిన భరతుడు ఆ సింహాసనం మీద రాముడు కూర్చున్నట్లు భావించి కింద ఉన్న పాదపీఠానికి తల తగిలేటట్టు నమస్కారం చేసి చామరాన్ని ఒక్కసారి విసిరి ఇవన్నీ రాముడికి చెందాల్సినవి అని మంత్రి కూర్చునే చోటే కూర్చున్నాడు. అప్పుడా సభలోకి రంభా మొదలైన వారు వచ్చి నాట్యం చేశారు. నారదుడు, తుంబురుడు మొదలైన వారు వచ్చి పాటలు పాడారు. ఏదన్నా తాగటానికి ఉంటే బాగుండు అని భరతుడు అనుకోగానే ఒక పాయసపు నది ప్రవహించింది. అందరూ ఆ నది నుంచి ఎంత కావాలో అంత పాయసాన్ని బంగారు పాత్రలలో ముంచుకొని తాగారు. సైనికులు బాగా తినేసి తాగేసి పడుకుంటే అప్సరసలు వచ్చి వాళ్ళు కట్టు వా అప్సరసలు వచ్చి వాళ్ళ కాళ్ళు పట్టారు. అప్పుడా సైనికులు, మనం వెనక్కి అయోధ్యకు వెళ్ళొద్దు, ముందు చిత్రకూట పర్వతాలకి వెళ్ళొద్దు, ఇక్కడే భరద్వాజాశ్రమంలో ఉండిపోదాము అని సంతోషంతో కేకలు వేస్తున్నారు. ఏనుగులు గుర్రాలు కూడా ఆనందపడ్డాయి. తరువాత తెల్లవారేసరికి అన్నీ అదృశ్యమైనాయి. తరువాత భరతుడు, కౌసల్య, సుమిత్ర, కైకేయి వచ్చి భరద్వాజ మహర్షి పాదాలకు నమస్కారం చేశారు. అప్పుడు భరద్వాజుడు భరతుని దగ్గరకు పిలిచి, వీళ్ల ముగ్గురు మీ అమ్మలు కదా, వీళ్లలో ఎవరెవరో నాకు చెప్తావా అన్నాడు.